Praise the Lord. నేటి దిన వాగ్దానము: ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనము. మనం యేసులో రక్షణ పొందినప్పుడు ఆయన మన భారాలను తీసుకుంటాడు, మనకు విశ్రాంతిని ఇస్తాడు. అయితే మనకు కావాల్సింది ఆయనను విశ్వసించి ఆయన అందించే సమృద్ధి అయిన జీవితం ఎలా జీవించాలో ఆయన నుండి నేర్చుకోవడం మాత్రమే. ప్రభు అయిన యేసు శిష్యత్వపు కాడిని స్వీకరించడం వల్ల మన ఆత్మలకు విశ్రాంతి దొరుకుతుంది. మనం యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ఆయన దేవునికి మన జవాబుదారితనాన్ని సంక్షిప్తీకరించాడు. ఆయనలో జీవించడానికి మనకు నూతనమైన స్వల్ప భారమైన మార్గాన్ని అందించడం ద్వారా ఆయన మన చంచలమైన ఆత్మలను సమాధానాన్ని ఇస్తాడు. ఆయన మనకు నిజమైన విశ్రాంతినిస్తాడు. ప్రార్థన. యేసు, నా చంచలమైన ఆత్మ నీలో మాత్రమే సమాధానాన్ని, విశ్రాంతిని పొందనివ్వండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.